కొంచెం దూరం ఉండండి కదా.
కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి, డిస్టెన్స్.
స్టార్ట్ అయింది.
ఇంకొకటి.
One more, one more.
మీ ఐదు టీంలు కూడా లైన్ అప్ చేయవలసిందిగా కోరుతున్నా. లైన్ చేయబ్బా. సుస్వాగతం అల్లీపూర్ పక్షాన.
ఏమైంది?
నేడు గత 3 సంవత్సరాల నుంచి ఆను స్వాగతం. అలాగే పెద్దలు ఎంఆర్ఓ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే ఎంపీటీసీ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం.
మొన్నటి వరకు గ్రామ ప్రథమ పౌరుడిగా మనకు సేవలు అందించినటువంటి మాజీ సర్పంచ్ గారికి కూడా, గంగారెడ్డి గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే single window chairman doctor Rajalingam గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే ప్రజాప్రతినిధులుగా విచ్చేసినటువంటి మాజీ సింగిల్ విండో CHAIRMAN బాలశేఖర్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. మరొక గ్రామ మాజీ ఉప సర్పంచ్ గారు అన్నటువంటి ఎంబేరి రమేష్ గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే రవి గారికి కూడా స్వాగతం, సుస్వాగతం. అలాగే వివిధ హోదాల్లో ఉన్నటువంటి స్వాగతం. ఈ కార్యక్రమానికి పిలవగానే విచ్చేసినటువంటి కిష్టంపేట సమయాన్ని కేటాయిస్తూ ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ కూడా అల్లీపూర్ వివేకానంద స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో స్వాగతం, సుస్వాగతం. అధికార పరంగా మాకు దాన్ని మా క్లబ్కే కాకుండా ఊరుకు డోనర్ చేస్తే దాన్ని అన్ని రకాలుగా మేము వినియోగించుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అది ఇప్పుడు 4 ఎకరాల 20 గుంటలు శిథిలావస్థలో ఉంది. 5 ఎకరాల 20 గుంటలను గతంలో చెప్పారు. మరి అది ఎకరం ఎవరి కబ్జాలో ఉందో మాకు మాత్రం తెలియదు, కానీ అది అధికారులు మాకు తేల్చుకుంటారు. దయచేసి మా యొక్క పిల్లలకు భవిష్యత్తు ఉండాలంటే, యువత చెడుదారి పట్టద్దు అని అనుకుంటే తప్పకుండా రాజకీయ పరంగా అన్ని రాజకీయ పార్టీల వారు ఇక్కడ ఉన్నారు. మీ అందరినీ కూడా మా వివేకానంద స్పోర్ట్స్ క్లబ్ తరఫున పదే పదే శిరస్సు వంచి అడుగుతున్నాం సార్. తప్పకుండా కేవలం మా యూత్కే కాదు, అది గ్రామానికి కూడా అన్ని రకాలుగా యూజ్ అవుతూ ఉంటుంది. పెద్దలు ఎమ్మెల్సీ గారిని గతంలో మేము అడిగినాం, మాకు జిమ్ కావాలని, వారు కూడా జిమ్ ఇస్తానన్నారు, కానీ ప్రెస్ లేదని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇది అన్ని రకాల అనుకూలంగా ఉంటుంది.
నాటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించినటువంటి Vivekananda sports club Allipur premier league season మ్యాచ్కి జరిగింది. దానికి మేము నుంచి ఇది మూడోసారి. చాలా మటుకు ఏంటంటే ఇది ఒకరితోటి కాదు, అందరి కలిసికట్టుతోటి అందరి అభిప్రాయాలు తీసుకొని దాదాపు ఇది మూడు ఉత్సవం రోజు మనకు చూస్తుంటే దీన్ని ఒక జాతరలాగా అనిపిస్తుంది. దీన్ని అందించడానికి ఈ రోజు మాకు అవసరమైన స్పోర్ట్స్ కు, అలాగే ఈ నాటకానికి ఇచ్చే కుమారరావు గారు, అలాగే ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ BOGASRAVANI, మాజీ సర్పంచ్ మిత్రుడు అక్కినేని గంగారెడ్డి గారికి, అక్కినేని గంగారెడ్డి గారికి, పిఐ CHAIRMAN రాజలింగం గారికి, మరి వివిధ రకాల హోదాలో ఉన్న నాతోటి మిత్రులకు, అలాగే స్పోర్ట్స్ క్లబ్ మిత్రులకు, ఫ్రాంచైజ్కు మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎప్పటిలాగే దీని సుతా మేము ఒక ఈ క్రికెట్ మ్యాచ్ కాకుండా వాలీబాల్ కానీ కబడ్డీ కానీ దేనికైనా మా ప్రోత్సాహం ఉంటుంది. నిరంతరం మేము పోరాడతాం. దానికి సుతా మీరు కృషి చేస్తే మేము కూడా కృషిపరంగా ఉంటాము. అదేవిధంగా మా మిత్రుడు ఒకరు చెప్పిండు, ఇది మనకి ఇక్కడ ఎందుకంటే రేపు పొద్దున ఇక్కడ దవాఖానకి అయిందనుకో వీళ్ళకి మాకు స్పోర్ట్స్ క్లబ్ ప్లేస్ లేదు. దాని కొరకు కొంచెం మన ఎంఆర్ గారు కొంచెం దృష్టి నిర్ణయం తీసుకొని కొంచెం ప్లేస్ మనకు చూస్తే బాగుంటుంది. రేపు ఇంకా ఫ్యూచర్లో.
పూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మరీ ముఖ్యంగా వేదిక ముందున్నటువంటి మా యూత్ వివేకానంద యూత్ క్లబ్ సభ్యులే కదా అందరూ, సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇందాకన్నా గెలుపోటముల గురించి మాట్లాడినరు. నాకు అప్పుడు వివేకానందని ఒక కోట్ గుర్తొచ్చింది. వారు ఒక్కటే చెప్తుండేవారు, సముద్రపు అలలే నాకు ఆదర్శం, ఎందుకంటే ఎగిసి పడుతున్నందుకు కాదు, పడినా కూడా లేస్తున్నందుకు అని. సో నేను అది బాగా నమ్ముతాను, ముందు నుంచి అది బాగా నమ్ముతాను కాబట్టే మీ అందరి ఆశీర్వాదంతో మంచి ఓట్లు సాధించాము. గెలవలేకపోయాం, కానీ ప్రజలే మాకు దేవుళ్ళు. మానవ సేవనే మాధవ సేవ అంటారు. అది కూడా నేను బలంగా నమ్ముతాను. అందుకే ఏది ఏమైనా సరే ప్రజలతోనే నా జీవితం, గెలిచినా ఓడినా ఏదైనా ప్రజలతోనే అని అనుకున్నాను కాబట్టి ప్రజల మధ్యనే తిరుగుతా ఉన్నాను. డెఫినెట్గా గెలుపుతోని సంబంధం లేదు. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా మీ బిడ్డ BOGASRAVANI ఉందని మర్చిపోకండి. మరి ఈ రోజున కూడా నిన్న మా వివేకానంద స్పోర్ట్స్ క్లబ్ నుంచి మా దగ్గరికి రావడం జరిగింది. విషయం అంతా కూడా చెప్పడం జరిగింది. గతంలోనే తమ్ముడు రవి కూడా ఈ విషయం గురించి డిస్కస్ చేశారు. ఇక్కడ యూత్, మీ యూత్ గ్యాంగ్ అంతా మంచి స్ట్రాంగ్గా ఉన్న గ్యాంగ్. మరి మీకంటూ ఒకటి మీరు ఎక్సర్సైజ్ చేసుకోవడానికైనా, పొద్దున వాకింగ్ అయినా, ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉంటాయి, ఎస్ఐ కానీ కానిస్టేబుల్స్ కానీ, ఫిజికల్ ఫిట్నెస్ ఇప్పుడు దేనికైనా అవసరం. సో దానికంటూ కూడా ఒక గ్రౌండ్ లేకపోవడం నిజంగా బాధాకరం. ఇన్ని సంవత్సరాలలో కూడా గతంలో మరి ఎవరు ట్రై చేయాల్సింది వాళ్ళు చేశారు, కానీ చివరికి ఒక గ్రౌండ్ కూడా లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. డెఫినెట్గా ఈ విషయాన్ని ఎంపీ గారి దృష్టికి తీసుకొని వెళ్తాను. మాకు కూడా తొందరలోనే ఇది చేయాలని ఉంది. నిన్ననే నేషనల్ హెల్త్ మిషన్ నుంచి 20 లక్షల రూపాయలు ఇక్కడ పిహెచ్సి సబ్ సెంటర్ కూడా, హెల్త్ సబ్ సెంటర్ కూడా మంజూరు అవడం జరిగింది. తప్పకుండా తొందరలోనే మన గ్రౌండ్కు సంబంధించి కూడా ఏదో ఒక మంచి గుడ్ న్యూస్తోనే ఇక్కడికి వస్తాను నేను. అన్ని రకాలుగా మీకు కంప్లీట్ చేసే ఇచ్చి బాధ్యత మేము, అదేవిధంగా అరవింద్ అన్న గారు కూడా తీసుకుంటారని వేదిక పక్షాన మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు, ముందే ఎండలు బాగున్నాయి, అక్క వచ్చింది, వీళ్ళందరూ ఏదో స్పీచ్ల మీద స్పీచ్లు ఇస్తున్నారు, తొందరగా వెళ్ళిపోతే మేము మ్యాచ్ అయినా స్టార్ట్ చేసుకుంటాం.
మరి అన్న యూత్తో పాటుగా మా అన్న వాళ్ళందరూ కూడా మేమున్నామని అందరూ జాయిన్ అయినరు. అన్న wish you all the best. మా అన్నలు కూడా యూతే, wish you all the best. అందరూ కూడా మంచి, అంటే ఇందులో గెలుపోవడంలో అనేవి ఏం లేవు, అందరము హ్యాపీగా సరదాగా ఒక చిన్న టైం పాస్ లాగా పెట్టుకున్న గేమ్ ఇది. అందరం కలిసి ఆడేటట్టుగా ఒక స్పోర్టివ్గా ఆడాలంతే. గెలుపోవడంలో అనేవి ఉంటాయి పోతాయి, ఎప్పుడు ఉండేవి. కానీ ఇందులో ముఖ్యంగా ఏంటి అంటే ఫిజికల్ ఫిట్నెస్ ఒకటి, మానసిక ఉల్లాసం ఒకటి. ఎందుకంటే శారీరక ఆరోగ్యం ఉంటేనే మానసిక ఆరోగ్యం ఉంటుంది. సో రెండు రకాలుగా లాభం జరుగుతుంది. ఇంకో పెద్ద లాభం ఏంటంటే ఈ గేమ్ పేరు చెప్పుకొని ఒకసారి అందరూ కలిసి కొద్ది రోజులు స్పెండ్ చేయొచ్చు, హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. కష్ట సుఖాలు అన్నీ అందులో ఉంటాయి. మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటే కష్ట సుఖాలు ఉంటాయి, గ్రామాభివృద్ధి ఉంటుంది, గ్రామం కోసం ఏం చేయాలని ఉంటుంది, ఫ్యామిలీ డిస్కషన్స్ ఉంటాయి, అన్నీ వస్తాయి అందులో. అంటే ఓవరాల్గా ఒక మంచి కమ్యూనికేషన్ ఉంటుంది. సో నిజంగా ఒక మంచి వ్యవస్థను బిల్డప్ చేసుకున్నారు. తప్పకుండా రాజకీయ పరంగానే కాదు, పర్సనల్గా కూడా మీకు ఏది కావాలన్నా కూడా ఈ BOGASRAVANI ముందుంటుందని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.